కొంతమంది మహిళలు ఒకరో ఇద్దరో పిల్లలు పుట్టిన తర్వాత ఇక భర్తను దగ్గరికి రానివ్వరు. వాళ్ళ కామ కోరికలు ఉండవు. భర్త ఉండే మంచం మీద పడుకోకుండా వేరే చోట వెళ్ళి పడుకుంటారు. లేదు భర్త మంచం మీద పడుకుంటే భార్య కింద పడుకుంటుంది. కొంతమంది మహిళలు వివాహం అనేది కేవలం కామక్రీడ అనేది పిల్లలను పుట్టించడానికి మాత్రమే అని భావిస్తూ ఉంటారు. మహిళలు పిల్లలను పుట్టించే యంత్రాలు మాత్రమే కాదు. కామ కోరికలు అనేవి శరీరంలో ఉండే హార్మోన్లైన ఈస్ట్రోజన్లు, వాటి ప్రభావం వల్ల కామ కోరికలు కలుగుతాయి. ఈ లైంగిక పరమైన చర్యల వల్ల పిల్లలు పుట్టడమే కాకుండా శరీరానికి ఆరోగ్యం వస్తుంది. భార్యాభర్తలిద్దరూ కూడా రతి క్రీడలో పాల్గొనటం వల్ల ఆరోగ్యవంతులుగా జీవిస్తారు. ఆయుష్ పెరుగుతుంది. మానసికంగా స్థిరంగా ఉంటారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆనందం వస్తుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలా మెరిసిపోతూ ఉంటుంది. ఇక భర్తల సంగతి చెప్పనలవి కాదు. ఎవరికి చెప్పాలో తెలవదు. భార్య వద్దు వద్దు అంటుంది. అతి కష్టం మీద నెలకు ఒక్కరోజు ఏదో అనుమతి ఇచ్చామన్నట్టుగా చేశామంటే చేశామని మొక్కుబడిగా లైంగిక ప్రక్రియలో, లైంగిక చర్యలో, రతి క్రీడలో పాల్గొంటారు.